అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తెలిమబ్బుల ఛాయ ఐదో భాగం. రచన చంద్రశేఖర్ ఆజాద్ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? అమ్మా, దీనర్థం నన్ను వెళ్ళిపోమ్మనా? నువ్వు కూడా ఇదివరకట్లా చేయలేదు, మాకు చెప్పి నువ్వే పని చేసినా బాగుండేదేమో. చెబితే మీరు అంగీకరించేవారా? మేము అంగీకరించినా అంగీకరించకపోయినా నువ్వు చేయాలనుకున్న పని చేసేవాడివి కదా. అమ్మా, శాశ్వత శత్రుత్వాలు మూర్ఖత్వం కాదా? నీ ప్రేమ మాత్రం అని ఆగింది. అమ్మా అన్నాడు బాధగా తలదించుకుంటూ. శేషమ్మ రామచంద్రరావును చూస్తోంది. నిజమేనమ్మా, మనం చేసే పనులు కొంతమందికి మూర్ఖత్వంగా కనిపించవచ్చు. అయినా ఒక్కొక్కసారి కొన్ని సమస్యల పరిష్కారానికి అలా చేయక తప్పదు. నా ప్రేమ మూర్ఖత్వమే, కానీ అది నాకు వారసత్వంగా వచ్చింది అనేసి వెళ్ళాడు. శేషమ్మ అప్పటికీ మాట్లాడలేదు. రామచంద్రరావు అలా నడుచుకుంటూ ఏటి ఒడ్డుకు వెళ్ళాడు. చాలాసేపు అక్కడ కూర్చుని ఆలోచిస్తూ ఉండిపోయాడు. చంద్రంబాబు అని వినిపించడంతో తలెత్తాడు పడవ కుర్రాడు. వేడంగి నుంచా? లేదు బాబు, ఆ రోజు నుంచి ఇప్పటి వరకు వేడంగి చూస్తే ఒట్టు, ఈ చుట్టుపక్కలే తిరుగుతున్నాను. భయంతోనా? యథాలాపంగా అడిగాను. ఆశ్చర్యంగా చూశాడు పడవ కుర్రాడు. లేదా నా కోసం నువ్వు ప్రయాణమే మానుకున్నావా? లేదు బాబు, వేడంగి వెళ్ళటానికి భయం కాదు. వేడంగి వెళ్లాల్సి వస్తే తిరిగి అమ్మతోనే వెళ్తాను. రామచంద్రరావు క్షణం అతన్ని చూసి నిట్టూర్చాడు. వేడంగి కంటే ముందు ఆ అవసరం ఇక్కడే ఉందిరా. తమ వారసులను చూసుకుంటే గాని అమ్మ నాన్న పాత మనుషులు అయ్యేలా లేరు. మీరు వారసులు కాదా చంద్రంబాబు? నిర్ఘాంతపోయాడు. అవునులే బాబు, అమ్మ అమ్మ అవటమే అందరికీ కావాలి. వాడు వెళ్ళిపోయాడు. ఇంకా గట్టు మీద నీటి సవ్వడి, పడవలు కదిలే సవ్వడి, ఆ కుర్రవాడి మాట సవ్వడి. వారసత్వం అంటే ఏమిటి? కొడుకును అర్థం చేసుకుని ఆదరించని వారు కొడుకు సంతానాన్ని మాత్రం ఏమాత్రం అర్థం చేసుకోగలరు అంటున్నాడా? మానవజాతిలో ఒక చిత్ర విచిత్ర పరిణామ దశకు ఇవన్నీ ఆరంభాలా, కొనసాగింపులా? అలా ఎంతసేపో సుభద్ర గుర్తుకొచ్చింది. తనకు ఏరు ఉంది, ఆమెకి ఇల్లు మాత్రమే ఉంది. ఏదో ఒకరోజు ఆడవారు కూడా ఈ నిరసనను, అవమానాలను, నిరాదరణను భరించలేక ఇల్లు దాటి వస్తారా? అతను ఇంక అక్కడే ఉండలేకపోయాడు. ఇంటి దగ్గర చేరేటప్పటికీ గుమ్మంలో ఎదురు చూస్తోంది సుభద్ర. సుభద్ర, అలా ఏటి ఒడ్డున కూర్చుని మీరెంతసేపు కూర్చున్నా నాకు అభ్యంతరం లేదు. మావయ్య గారికి తిరిగి వ్యాధి తిరగబెట్టినట్టుంది. అప్పటికీ వారి గది ముందు తచ్చట్లాడాను. కానీ రామచంద్రరావు సుభద్ర కళ్ళల్లోకి చూశాడు. మనుషులు గడపలు ఎందుకు పెట్టుకున్నారో ఎప్పటికైనా అర్థమవుతుందా సుభద్ర?
తర్వాత మాట్లాడుకుందాం. అత్తయ్య గారిని పలకరించి కాస్త ఎంగిలి పడేలా చూడండి. రామచంద్రరావు ఇంకేం మాట్లాడకుండా ముందుకు కదిలాడు. రామలింగరాజు కళ్ళు మూసుకుని మంచం మీద పడుకున్నాడు. కాళ్ల దగ్గర శోక దేవతలా ఉంది శేషమ్మ. అమ్మా అన్నాడు పక్కనే చతికిలబడుతూ. తలెత్తి చూసి దుఃఖం ఆపుకోలేక కొంగులో మొహాన్ని దాచుకుంది. నాన్నగారికి ఏం కాదమ్మా, తగ్గిపోతుంది. శేషమ్మ మాట్లాడలేదు. కాలం కరిగిపోతోంది. గది బయట సుభద్ర, గదిలో ఆ ముగ్గురు. అమ్మా భోంచేయవా? మాట్లాడలేదు. అత్తయ్య గారు కాస్త ఎంగిలి పడండి. సమాధానం ఉండదు. వెర్రి చూపులు చూస్తుంది. రామచంద్రరావుకి బాధతో పాటు కోపం వస్తోంది. అయినా తమాయించుకుంటున్నాడు. క్షణాలు నిమిషాలై, గంటలై, రోజులై ఆయన అలా మంచానికి అంటిపెట్టుకుని ఉన్నాడు. పరిస్థితి విషమిస్తోంది. రోగ నిర్ధారణ కష్టం అవుతోంది అన్నాడు ఆచారి. ఏం చేద్దామంటారు అని కన్నీళ్లతో రామచంద్రరావు అన్నాడు. ఇంకా ఇక్కడే ఉంచటం క్షేమం కాదు, చిన్నపట్నం తీసుకెళ్లటం శ్రేయస్కరం. అలాగే అన్నాడు. ఇద్దరూ బయటకొచ్చారు. భుజం మీద చెయ్యేసి, రామచంద్రం గుండె దిటవు చేసుకో, ఆశలు తక్కువే, అయినా మానవ ప్రయత్నం చేయాలి కదా. రేపు ఉదయమే ప్రయాణం అన్నాడు గొణిగినట్టుగా. చీకట్లు కమ్ముకుంటున్నాయి. రామచంద్రరావు భూపతిరాజుతో ఇంకో కొందరితో మాట్లాడొచ్చాడు. స్నానం చేయాలని కూడా అనిపించలేదు. పడకుర్చీలో వాలిపోయాడు. నిద్ర కమ్ముకొచ్చేస్తోంది. తమ గదిలో కునుకుపాట్లు పడుతున్న సుభద్ర ఉలిక్కిపడింది. ఇదేమిటి ఇలా అని లేచింది. రామచంద్రరావు లేపింది. వెర్రి చూపులు చూస్తున్నాడు. బలవంతంగానైనా అత్తగారితో ఏదైనా తినిపిస్తే బాగుంటుంది. అలానే చూస్తున్నాడు. నీరసం వస్తే రేపు అత్తయ్య ఒక సమస్య అవుతారు. ముందు ప్రయాణం కష్టం కదా. లేచి గదిలోకి వెళ్ళాడు. దీర్ఘనిద్రలో ఉన్నట్టుగా రామలింగరాజు. పక్కన అమ్మ కనిపించలేదు. అనుమానం వచ్చి తండ్రి ముక్కు దగ్గర వేలుంచాడు. శ్వాస తాలూకా చిరు స్పర్శ. కళ్ళు మెరిశాయి. వెనక్కొచ్చాడు. అమ్మ గదిలో లేదు సుభద్ర. లేరా? ఉండండి చూస్తాను. దొడ్లో కూడా లేరు. ఇంకెక్కడికి వెళ్తుంది? రామచంద్రరావు బయటకొచ్చాడు. ఇరుగు పొరుగు వారందరి నిద్ర ఎగిరిపోయింది. అన్వేషణ మొదలైంది. వీధుల మీదగా ఇళ్ల నుంచి అలా పైనుంచి ఏటి ఒడ్డుకి చేరింది. ఏటి అలలు ఏ కదలిక లేనట్టున్నాయి. చంద్రుడు ఎప్పట్లాగే ఏరు మీద అమృతం కురిపిస్తున్నాడు. రామచంద్రరావుని గట్టు మీద కూర్చోబెట్టారు. పడవ కుర్రాడు ఏట్లోకి పడవ వదిలాడు. రామచంద్రరావు కళ్ళల్లోకి అమ్మ ప్రవహించింది. తను ఆమెను ఆర్తిగా, ఆనందంగా, అనుభూతికరంగా చుట్టుకున్న క్షణాలు అప్పుడు తొణికిసలాడుతున్నాయి. ఓ ఆనందం, ఓ చిరుకోపం, ఓ అనంతమైన ఆర్తి దేహమంతా ప్రకంపనలు సృష్టిస్తున్న వేళ ఎవరో తట్టి లేపారు. కళ్ళు తెరిస్తే ఎదురుగా పడవ కుర్రాడు బోరు నెడుస్తున్నాడు. వాడే కాదు, పడవ, తెడ్డు, చందమామ కూడా. గంభీరంగా ఉంది ఏరు మాత్రమే. నిశ్చలంగా ఉంది శేషమ్మ కట్టె మాత్రమే. అప్పుడు అక్కడ బద్దలైన నిశ్శబ్దం ఊరి నుంచి పారిపోయింది. ఆమెనలా మోసుకుపోతున్నారు.
ఒక ప్రయాణం ఆగింది, ఒక ప్రయాణం మొదలైంది. ఇవేమీ తెలియని స్థితిలో రామలింగరాజు నిర్వికారంగా చూస్తున్నాడు రామచంద్రరావు. పనులు జరుగుతున్నాయి. సుభద్ర గదిలో శిలైపోయింది. రామచంద్రరావు కళ్ళు తెరిచేటప్పటికీ చలపతిరాజు కన్నీళ్లతో పలకరిస్తున్నాడు. నవ్వొచ్చింది. ఒక జననం గీతల్ని చెరిపేస్తుందనుకున్నాను కానీ ఒక మరణానికి కూడా గీతలు చెరిపే శక్తి ఉంటుందనుకోలేదు. శేషమ్మ వెళ్ళిపోయింది. రెండు రోజుల్లో రామలింగరాజు కూడా. చలపతి నోటి వెంట మాట రాలేదు. రామలింగరాజు, మీరు మహామౌనంలోకి జారిపోయాక నేను ఈ గడప తొక్కాను. విషాదాలు మాత్రమే మనల్ని కలుపుతాయని మీకన్నా ముందు తెలిస్తే బాగుండేది మాకు. కనీసం ఒక్కరన్నా బతికుంటే ప్రాయశ్చిత్తం చేసుకునేవాళ్ళం. మీరింత నిర్దయగా కక్ష తీర్చుకుంటారని అనుకోలేదు అని మనసులో బాధపడ్డాడు చలపతి. రామలింగరాజు మట్టిలో మట్టిగా మారిపోయాక సుభద్రకు ఆ ఇంట్లో అంతా శూన్యమే కనిపించింది. మొదటిసారిగా రామచంద్రరావుకి ఏరు మీద కోపం వచ్చింది. నిన్ను చూస్తే నిన్నటి వరకు వేడంగి గట్టు మీద నేను గడిపిన ఆ మధురమైన రాత్రి గుర్తుకొస్తుంది. నేటి నుంచి అమ్మను మోసుకొస్తున్న దృశ్యమే కనిపిస్తుంది అన్నాడు ఏటితో. ఏమైనా ఇప్పుడు అంటానమ్మా, నీది ప్రేమ కానే కాదు. బహుశా ఒకనాటికి ఇలాంటి చర్యల్ని అనాగరికంగా పరిణ పరిగణిస్తారు. అమ్మా, నువ్వు నిష్క్రమించావు అంతు చిక్కని మాయలోకి, శ్వేతఛత్రఛాయలోకి. ఇక ఆ రోజు రాత్రి సుభద్ర ఎదురు చూస్తూనే ఉంది. ఆమె కనురెప్పల కింద కరిగిపోయిన చీకటి క్షణాలవి. ఆ నిరీక్షణలో ఎన్నెన్నో భావాల వరద. రామచంద్రరావు నెల రోజులుగా మనిషిలా లేడు, మాట్లాడ్డు. ఇద్దరూ ఒకే చోట తిరుగాడుతున్నా ఎవరో కొత్త వ్యక్తి అన్న భావన. మొదటిసారి చూసినప్పుడు, రమ్మని పిలిచినప్పుడు కొన్ని జన్మలుగా పరిచయం ఉన్న వ్యక్తి అనిపించాడు తప్ప ఈ స్థితిలో లేడు. ఆ రాత్రి ఏ అక్షరము ఆమెను పలకరించలేదు. ఒక్క స్వప్నం కూడా ఆమెను ఓదార్చలేదు. వెన్నెల ముగ్గులు తొక్కుకుంటూ తోటంతా బిక్కుబిక్కుమంటూ కలియే తిరిగింది. ఓ లతామ తల్లి దోసిళ్లతో నా మీద పూలు కుమ్మరించి గట్టిగా ఒళ్ళో పొదువుకుంది. అవును, అదే స్పర్శ. నువ్వు నేను చెటపట్టాలేసుకుని తిరుగుతున్నప్పుడు నా నరాల్లో ప్రవహించిన అయస్కాంత స్పర్శ. శాశ్వతమైన ఆ స్పర్శ కోసమే మిత్రుడా అహర్నిశలు ఆరాటపడుతున్నాను. తెల్లవారింది. తెల్లవారుతూనే ఉంది. ఇక మిత్రమా, ఇదేమిటి నువ్విక్కడ? ఆశ్చర్యంగా భూపతిరాజు. రామచంద్రరావు తలదించుకున్నాడు. పతనమయ్యాను, అగాధాల్లోకి జారిపోయాను.
ఎందుకిలా చేశావు రాముడు? ఇది చాలా అన్యాయం. నిజమే, అంగీకరిస్తున్నాను. అంగీకారాలు తప్పును ఒప్పు చేయలేవు. అయినా ముందు నాకిది స్పష్టం కావాలి. నీకు దూరంగా నీ తలపులే కాకుండా జీవిస్తున్న ఒక మానవిలో ఎందుకు ప్రేమని ఆశయాన్ని రగిలించావు? నీ మీద నమ్మకాన్ని ఎందుకు కలిగించావు? మౌనం. నీలోని భౌతిక కాంక్షలు ఇప్పటి వరకు అణిచి ఉంచినవా? రథానికి పూంచిన అశ్వాల అశ్వాలను ఒక్కసారిగా అడవుల్లోకి వదిలినట్టు నువ్వు ఇప్పుడు సకల విలువలు వదిలేశావా? భూపతి ఒకంత ఆగ్రహం. నాకు సమాధానం కావాలి రాముడు, క్షమించు. రామచంద్రరావు. లొంగిపోయాను. కొత్త సృష్టి ఆమె ద్వారా ఇంకా సాధ్యం కాదని తెలుస్తున్నప్పుడు నేను సంతానం కోసం నేను అంగీకరించను. నువ్వు నీ పేరు చివర కులాన్ని తగిలించడానికి అంగీకరించనప్పుడు ముందు ఆశ్చర్యం కలిగినా తర్వాత నీ మీద గౌరవం పెరిగింది. ఇప్పుడు నువ్వు నీ పతనానికి సమర్థనలు వెతుక్కుంటున్నావు. కొద్ది క్షణాల నిశ్శబ్దపు సమరం అనంతరం కాంక్షకు లొంగిపోయాను. నేను మనిషిగా పతనమయ్యాను. అయినా నిస్సహాయుణ్ణి. భూపతిరావు నిట్టూర్చాడు. సరే, చేసిన పాపం అంగీకరించి క్షమను వేడుకుని ఇప్పటికైనా సుభద్ర ఒంటరితనాన్ని పోగొట్టు. ఇప్పటిదాకా చేసింది తప్పో కాదో నాకు తెలియదు. ఇక ముందు చేసేది మాత్రం తప్పే అన్నాడు రామచంద్రరావు. అదేంటి? సుభద్ర నిప్పు లాంటిది. నిప్పుకి చెదలు అంటకూడదు. మలినమైన ఈ దేహంతో సుభద్రను తాకలేను. తాకద్దు, కనీసం స్నేహితులుగానైనా. భూపతి, మలినమైంది శరీరం ఒక్కటే కాదు, మనసు కూడా. అందుకే ఆమె చెంతనుంటే ఏ క్షణమైనా ఇలాంటి బలహీనతలకే లొంగిపోవచ్చు. అందుకే నా మీద పడనంత దూరంలో ఉంటాను, నా నీడ పడనంత అన్నాడు రామచంద్రరావు. ఇది ఇంకా అన్యాయం కాదు, సుభద్ర మీద నాకున్న గౌరవం. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. రామచంద్రరావు మాట్లాడలేదు. నేను నిస్సహాయుణ్ణి అన్నాడు తర్వాత. ఇదే మాట సుభద్రకి చెప్పమంటావా? మౌనంగా తల ఊపాడు రామచంద్రరావు. భూపతి ఇంకా మాట్లాడలేదు. ఇక ఆ క్షణం ఏ ఏ భావాలు సుభద్రను కుదిపేశాయో తెలియదు. ఆమె మాత్రం నిశ్చలన చిత్రంలా వింటూ ఉండిపోయింది. ఆమె మనోనిగ్రహానికి భూపతి నిశ్చేష్టుడయ్యాడు. మెల్లగా ఆ వార్త పట్టెంపాలెం పాకింది. అటునుంచి వేడంగి చేరింది. చలపతిరాజు ఆగ మేఘాల మీద వచ్చాడు. సుభద్ర, ఒకప్పుడు నువ్వు చేసిన పని నా కోపం తెప్పించింది. ఇంకా ఈ జీవితంలో నిన్ను పలకరించకూడదనుకున్నాను. కానీ నీ అత్తామామల మరణాలు నన్ను కదిలించి వేశాయి. నువ్వు చేసింది సరైందేమో అనుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఉండటం అవసరమా? నాన్ననే చూస్తోంది సుభద్ర. ఇంకెందుకు సుభద్ర నువ్విక్కడ? నాకు నువ్వు భారం కాదు. మన ఇంటికి వెళ్ళిపోదాం పద.
అప్పుడు మాట్లాడింది. నాన్నగారు, ఎప్పుడైతే ఆ ఇంటి నుంచి బయటికి అడుగుపెట్టానో అప్పుడే నిర్ణయించుకున్నాను, చుట్టపు చూపుగా తప్పించి ఓడిపోయి రాకూడదని. నన్ను మన్నించండి. చలపతిరాజుకి కూతుర్ని చూస్తుంటే జాలి కలిగింది. శేషమ్మది ఒక మూర్ఖత్వం, రామచంద్రరావుది పతనం. నువ్వు మాత్రం మీ అత్తకు ఏం తీసిపోతున్నావు అన్నాడు. సుభద్ర మాట్లాడలేదు. నేను వెళ్తాను అన్నాడు ఆయన ఇంకేమనాలో తెలియక. చలపతిరాజు వెళ్ళిపోయాడు. మరి అదండి, తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.